ఇక మహబూబాబాద్ ప్రభుత్వ హాస్పిటల్ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. హాస్పిటల్ సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి విధులను బహిష్కరించారు. తమ పైన ఓ మృతురాలి బంధువులు దాడికి యత్నించారని వైద్య సిబ్బంది ఆరోపించారు. దీనికి నిరసనగా ఆందోళన చేపట్టారు. ఇదిలా ఉండగా సకాలంలో వైద్య సేవలు అందక తమ బంధువు మృతి చెందారని బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇందులో భాగంగానే హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ ఛాంబర్లోకి వెళ్లి దాడికి యత్నించినట్లుగా తెలుస్తుంది. ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు మోహరించారు.
ట్రైనింగ్ వచ్చినా కూడా అదే డాక్టర్ దగ్గర వెళ్ళి సిపిఆర్ చేయండి అని మీరు ఏమైనా మాట్లాడకూడదా? మీరు కూడా అసలు చెప్పండి సార్.
ఈ హాస్పిటల్లో సీనియర్ డాక్టర్ ఉన్నాడు, ఐసీయూ అంటే ఐసీయూ.
రెడ్ లైన్ పడ్డాక కూడా ఫైవ్ మినిట్స్ తర్వాత డెడ్ అయినా కూడా అప్పుడు సిపిఆర్ చేస్తే ఎట్లా చెప్పండి సార్ మీరు కూడా. అంటే ఇది కావాలని ఐసీ
మొత్తం డెత్ రిపోర్ట్ అయిపోయినాక వచ్చిల్లు అన్న డాక్టర్లు అందరూ డాక్టర్లు అందరూ వచ్చిళ్ళు. ఎంతమంది డ్యూటీ డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు వాళ్ళందరూ.
లేదంటే కిందికి ఎమర్జెన్సీ
ఇప్పుడే వచ్చింది వీళ్ళు. ఆర్ఎంపీ ఉన్నారు,
ఇంతకుముందు చాలా మంది వచ్చిండే, ఇప్పుడు తక్కువ మంది వచ్చిళ్ళు. ఇప్పుడు
లేదా మీరేమైనా హ్యాండిల్ చేసుకోండి. ఇక్కడ పై తీసుకొచ్చినాక రెడ్ లైన్ పడ్డాక ఆ మనిషి చనిపోయినాక ఎలా మీరు సిపిఆర్ చేసి అయ్యి చేసి
బయట హాస్పిటల్లో చేసుడు, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి డిలే చేసుడు, ఎవరంటే తిట్టి రాసి పంపించుడు. పేషెంట్ ఏమైనా ఉన్నదా ప్రాబ్లం? మా అంటే వంద ఫోన్ చేసాడు పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు అంటే మాకు భయమా? మేము దేవస్థానా? వాళ్ళు ఏంది డెబ్బై డెబ్బై వేలు లక్ష యాభై వేలు జీతాన్ని తీసుకున్న వాళ్ళు ఐసీయూలో యాక్టివిటీగా ఉండాలి. హ్యాండ్ క్యాప్ చేసే హ్యాండ్ క్యాప్ డాక్టర్ వచ్చి ఐసీయూలో చేస్తారా సార్?
ఆయన సిపిఆర్ చేస్తాడు. ఆయన చెప్పగానే వెళ్ళిపోయింది ఆమె.
ఐసీయూలో సిపిఆర్ చేయగలుగుతారా?
సార్ ఇంకోటి ఇష్యూ ఏంటంటే ఆమె వాకబుల్ డిస్టెన్స్ లో వచ్చింది,
మేము వేరే విషయంగా మాట్లాడతలేదు సార్. హ్యాండ్ క్యాప్ చేసే ఆమె కూడా డాక్టర్ ఐసీయూ రూమ్ లో వచ్చి ఆమె సిపిఆర్ చేయగలుగుతారా?
ఆమె వాకబుల్ డిస్టెన్స్ లో వచ్చింది సార్.
నేను అడిగేది అది.
వాకబుల్ నడుచుకుంటూ వచ్చింది సార్ పైకి, ఐసీయూ వరకు నడుచుకుంటూ పైకి వచ్చింది. ఇక్కడ ట్రీట్మెంట్ ఇక్కడ
ఆమె ఫేస్ గా చూడండి, ఆమె పొజిషన్ చూడండి, ఆమె ఫేస్ అర్థమవుతుంది. ఆమె అంత సిక్కు పేషెంట్ కూడా కాదు.
సార్. ఇంకోటి
జనాలతోని డెబ్బై మంది వంద మంది పేషెంట్లు వస్తే డెబ్బై మంది చచ్చిపోతారు గవర్నమెంట్ హాస్పిటల్, ఏ హాస్పిటల్.
సలీం
तो अभी जो इंसान
సిస్టర్లు పెట్టి ఉంచుతారా? మరి ఆస్తులు మీకే ఇస్తారా జీతాలు?
जो इंसान मरने के बाद में से वो सीपीआर बोल के करते ना, रेड लाइन बनने के करते।
ఇక్కడ చేసుకు ఇక్కడ డాక్టర్లు ఇక్కడ చేసి ఇక్కడ ఇక్కడ చేసిన కన్నా డాక్టర్లు బయట చేసిన ఎక్కువ అవుతారు సార్. ఆమె హై క్యాప్ తీసుకొచ్చి సిపిఆర్ చేస్తారా డాక్టర్? పైకి చెప్పాలి, సిపిఆర్ చేస్తారు. సిపిఆర్ చేసే డాక్టర్లు కూడా సిక్కు పేషెంట్లు చేస్తారు సార్.